Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Good morning. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఏం చేస్తున్నారు? పిండి వంటలు, ఉగాది పచ్చడి అన్నీ చేసుకోవడం అయిపోయిందా? నేనైతే ఇదిగోండి pulihora చేస్తున్నాను, చక్కెర పొంగల్ చేస్తున్నాను. నా మనవరాలైతే ఇవన్నీ వద్దట, తనకి gulab jamun కావాలని అడిగింది. సరే, ఆ పిల్ల అడిగింది కదా, మరి తప్పనిసరిగా చెయ్యాలి కదా, అందుకని gulab jamun కూడా చేసేస్తాను. ఇవన్నీ మీకు చాలా అలా పై పైన చూపిస్తున్నానండి, పూర్తిగా చూపించడానికి టైం లేదు. పండగ రోజు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా, అలానే ఉంటుంది. pulihora అనేది మన అందరికీ తెలిసినదే. కామన్గా మన ఇంట్లో ఏ పండగ వచ్చినా సరే ఖచ్చితంగా pulihora ఉండాల్సిందే. అది మామిడికాయ pulihora అయినా కానీ చింతపండు pulihora అయినా సరే ఉండాల్సిందే కదా. అందుకని pulihora చేస్తున్నాను. కాస్త ఎక్కువ మొత్తంలోనే చేస్తున్నాను, నలుగురికి పంచుదామని చెప్పి చుట్టుపక్కల అందరికీ పంచాలి. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మనం ప్రసాదం పెడతాం కదా, అలాగే కాస్త ఎక్కువే చేస్తున్నాను. చక్కెర పొంగల్ కూడా బాగానే చేశాను. పెసరపప్పు బియ్యం కలిపి చేశాను అనమాట. ఫుల్ వీడియో కావాలి అనుకుంటే చక్కెర పొంగల్ది కామెంట్ చేయండి, వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పోపు పెట్టుకున్న తర్వాత చింతపండు పులుసు వేసి అలా మరుగుతూ ఉంటే అసలు మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. అందులోనూ ఇంగువ దట్టించామేమో అద్దరిపోతుంది అనమాట వాసన అంతాను. పోపు కాస్త నేను ఎక్కువ ఘనంగానే వేస్తానులేండి. పులిహోరకి పోపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అది మీ మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. కలిపాక చూద్దాం.
ఇదిగోండి ఫైనల్గా ఇది చేశానన్నమాట. ఇది pulihora, అలాగే చక్కెర పొంగలి. చూసారా pulihora ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, మంచిగా పోపు కనిపిస్తుంది. ఎక్కువ పోపు పడుతుందండి పులిహోరకైతే. పోపు అనేది ఎక్కువ వేసుకుంటేనే దాని రుచి, కమ్మదనం చాలా చాలా బాగుంటుంది. అయితే ఇదిగోండి, ఇది ఈ పులుసు నేను ఇది ఉండిపోయింది అనమాట, మిగిలింది. ఇది ఇలా ఉంచుకుంటే కొంచెం మనం pulihora చేసినప్పుడే కాస్త ఎక్కువ ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, ఇది దాచుకుంటే మళ్ళీ ఇమ్మీడియట్గా ఎప్పుడైనా మనకి అవసరమైనప్పుడు తొందరగా కలిపేసుకోవచ్చు అనమాట. నేను అలాగే ఇది ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటాను. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇమ్మీడియట్గా చేసేసుకోవడానికి ఉంటుంది. అన్నం తీసుకునేది ఇందులో కలిపేసుకునేది అంతే, దీంట్లో ఇంకా అన్నీ ఉన్నాయి. అయితే ఇదిగోండి ఈ చింతపండు నేను వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను, కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నాను. ఇది కూడా నేను కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు వేసి కలిపేసుకుని నేను ఒక డబ్బాలో పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులుసుల్లోనూ వాటిలోనూ చక్కగా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసేసానండి.
pulihora, చక్కెర పొంగలి చేశాను. మీకు ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వారణాసి వంటిల్లు ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా ఇది చక్కెర పొంగలి pulihora. ఆ పెద్ద గిన్నెలోంచి తీసేసి ఈ గిన్నెలో వేసేసుకున్నాను, రైస్ కుక్కర్ గిన్నెలోని మూత పెట్టుకున్నాను.
ఇదిగోండి ఇప్పుడు మనం పాప అడిగింది కదా gulab jamun కావాలని చెప్పి, ఆ gulab jamun కోసం అని చెప్పి కొద్దిగా ఆయిల్ ఎసరు పెట్టుకుంటున్నానండి. చిన్న మూకుడే, ఆ చిన్న మూకుట్లో పెట్టుకుంటున్నాను. పిండి ఎంతో లేదులేండి, కొద్దిగానే ఉంది. ఒక ప్యాకెట్ ఎంటీఆర్ ప్యాకెట్లు ఉంటాయి కదా gulab jamun, అది దాంట్లోనే సగం ప్యాకెట్ చేశాను ఆల్రెడీ. ఇంకో సగం ప్యాకెట్ దానికి కనిపించింది అనమాట. పాపాయి కనిపించి చూసి నాకు ఇది కావాలి ఇది కావాలని కోరుచుంది. సరే చేసేద్దామని చెప్పి కొద్దిగా ఉంది కదా అది చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఆయిల్ ఎసరు పెట్టుకున్నా, అలాగే ఒక కప్పుతో కప్పుడు షుగర్ వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుని ఇలా పాకం పెట్టుకుంటున్నాను, gulab jamun పాకం. దాంట్లో కొద్దిగా ఈ కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. ఒక 2 కుంకుమ పువ్వు రేకలు వేసుకున్నాను. ఆ పాకం పెద్ద పాకం ఏం రావక్కర్లేదండి, లైట్గా పంచదార కరిగి కొద్దిగా పాకం వస్తే సరిపోతుంది. అట్లా అయితే గులాబ్ జామున్కి కరెక్ట్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు కొద్దిగా ఇలాచీ అయితే దంచుకుంటున్నానండి. దీంట్లో ఇలాచీ వేసుకుంటే బాగుంటుంది, ఇలాచీ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఒక 4 ఇలాచీ వేసుకుని దంచేసుకుని ఈ పాకంలో వేసేసుకుంటే మంచి వాసన బాగుంటుంది, భలేగా ఉంటుంది. అయితేనండి ఇలాచీతో పాటు మనం పచ్చకర్పూరం అని ఉంటుందండి, ఈ స్వీట్స్లోను వాటిలోనూ వేస్తారనమాట. ఆ పచ్చకర్పూరం చిన్నది, చిన్నదంటే చిన్నది ఒక నలకంతా వేసుకుని ఈ ఇలాచి ఆ చిన్న కర్పూరము దంచేసుకుని పచ్చకర్పూరం దంచుకుని దీంట్లో వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఆ పచ్చకర్పూరం వాసన ఎవరికి ఇష్టం ఉండదు, అందుకని నేను వేయట్లేదన్నమాట. మీకు ఒకవేళ నచ్చితే కనుక షాప్లో దొరుకుతుందండి, పచ్చకర్పూరం అని అడగండి, మామూలు కర్పూరం కాదు. ఆ పచ్చకర్పూరము స్వీట్స్లో వేసేదని అడిగితే ఇస్తారు, అది తీసుకొచ్చుకుని వేసుకోండి. అయితే ఈ gulab jamun పిండి కలిపేసుకున్న తర్వాత వెంటనే వేసుకోవచ్చండి, నానబెట్టుకోవాలని ఏమీ లేదు. పిండి కలిపేసుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసేసారనుకోండి ఇలా పలచగా అయిపోయి అసలు మనం చేసుకోవడానికి సరిగా రాదు. ఆ పిండి మరి మనం ఎక్కడి నుంచి పొందేయలేం కదా ఇంకా, అందుకని కొద్ది కొద్దిగా ఒక స్పూన్తో వేసుకుని కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. పైన కాస్త నెయ్యి కూడా వేసుకుని కలుపుకోండి, బాగుంటుంది. నేను అలా కలిపేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ ఉండలు చేయడంలోనే టెక్నిక్ అండి.
ఇది ఆయిల్ బాగా వేడవ్వకూడదు, చాలా తక్కువ వేడవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఉండ చేసేటప్పుడు చూసారు కదా, ఈ రెండు చేతులకి మధ్యన బాగా ఇలా నలిపి చేసుకోవాలి ఉండని. అలా రౌండ్గా ఇలా గట్టిగా ప్రెస్ చేసి నలిపి ఉండ చేసుకుని అవి ఉండలు అన్నీ దీంట్లో వేసుకుని ఆయిల్లో లో ఫ్లేమ్లో కాగిన ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. అలా అయితేనే ఉండ పగిలిపోకుండా ఉంటుంది. వేయించుకునేటప్పుడు చక్కగా నిదానంగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పై పైన వేగిపోతుంది, లోపలంతా వేగకుండా ఇలా ముద్ద ముద్దలాగే ఉంటుంది. అదే కనుక మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకున్నారే అనుకోండి, లోపల నుంచి కూడా వేగుతుంది అనమాట. ఇది చూసారా, ఇట్లా మంచిగా చిన్నగా వేగాలి, వేగితేనే బాగుంటుంది. లోపల పలుకులాగా వచ్చేసి హైలో పెట్టేస్తే పలుకులాగా ఉండి బాగుండదన్నమాట. గులాబ్ జామునే కదా చిటికలో చేసేద్దాం అనుకుంటారు, కాదండి, ఇది కూడా టైమే పడుతుంది. ఏదైనా సరే ఏ వంట కూడా చిటికలో అవ్వదండి అంటారు కానీ, చెప్పడానికి అలా అంటారు కానీ దీనికి కూడా ఎలా చేయాలో అలా చేస్తేనే బాగుంటుంది. నిదానంగా చేసుకోవాలి, చక్కగా వేయించుకోవాలి. వేయించుకుని మనం పాకల్లో వేసుకుంటేనే అదంతా మంచిగా పీల్చుకుని బాగా వస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా వేగుతున్నాయనో. నేను ఇలాగా కొద్ది కొద్దిగా వేయించుకున్నానండి. ఒక 2 సార్లు 3 సార్లు వేయించుకున్నాను అంతే. 3 సార్లు వేయించుకోవడానికి సరిపోయింది. అంటే దాంట్లో ఆయిల్లో వేసేటప్పటికి ఉబ్బుతుంది కదా, కొంచెం డబుల్ అవుతుంది కదా, అందుకని కొంచెం కొంచెమే వేసుకోవాలి. వేసుకుని ఇలా వేయించేసుకుని తీసేసుకుని పాకంలో వేసేసుకోండి. పాకంలో వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. పిల్లలు పెట్టే పెట్టే అని అడుగుతూ ఉంటారు కదా, పాకం కూడా ఇది మనకి మరీ ముదర పాకం ఏమి ఉండదు కదా, లేత పాకం ఉంటుంది కాబట్టి వెంటనే కూడా ఇచ్చేయచ్చు. ఒక పావు గంటలోనే అవి అంతా నానిపోతూ ఉంటాయి. నానిపోయినప్పుడు పిల్లలకి ఇచ్చేయచ్చు అనమాట, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది, చక్కగా వేగింది. తీసేసి నేను ఈ పాకంలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో రెండోసారి కూడా చేసేసుకుని వేసుకుంటాను. అలా ఎప్పటికప్పుడు మళ్ళీ ఉండలు చేసేసుకుని పెట్టేసుకున్నా కూడా ఆయిల్లో వేసేటప్పటికి పగిలిపోతుందండి. చేస్తూ మనం ఉండలు చేస్తూ దాంట్లో వేయాలన్నమాట, ఆయిల్లో వేసుకోవాలి. ఉండలన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామంటే కూడా కుదరదు, దీనికి కొంచెం పదును ఉంటుంది. ఆ ప్రకారంగా చేసుకుంటేనే బాగా వస్తాయి అన్నమాట. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మన gulab jamun అయిపోయింది.